నిద్ర సరిగా రావటం లేదా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ gummies వాడండి. నిద్ర సమస్య దూరం చేసుకోండి.
కొద్ది రోజుల నుంచి స్తబ్దుగా ఉన్నటువంటి బంగారం ధర ఒక్కసారిగా పీక్స్కి వెళ్ళింది, ఆల్ టైమ్ గరిష్ట స్థాయికి చేరింది. తాజాగా పెరిగినటువంటి బంగారం ధరతో ఎనభై వేల మార్కును దాటి లక్ష వైపు పరుగులు పెడుతుంది. గతంలో మనం మాట్లాడుకున్నాం, రెండు వేల ఇరవై ఐదులో పక్కాగా తులం బంగారం లక్ష రూపాయలు చేరేటువంటి అవకాశం ఉందనేటువంటి సందర్భం, దానికి గల రీజన్స్ ఏంటని కూడా మాట్లాడుకోవడం జరిగింది. అధ్యక్షుడిగా ట్రంప్ వచ్చినటువంటి తర్వాత ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ లక్ష తులం ఎప్పుడవుతుందనే దానికి సంబంధించినటువంటి కాల పరిమితిని నిర్ణయిస్తుంది అని చెప్పుకోవడం జరిగింది. అంటే ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికల్లో గెలిచినటువంటి తర్వాత ఇన్వెస్టర్లందరూ క్రిప్టో కరెన్సీ వైపు మళ్ళీ ఇతర ఇన్వెస్ట్ ఇతర కంపెనీస్కి లేకుంటే ఇతర మార్కెట్స్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా బంగారం పైన అప్పుడు ఉన్నటువంటి బాగా పెరుగుతూ వచ్చినటువంటి బంగారం ధర క్రమంగా కొంత అక్కడికి స్టాప్ అయ్యి కొద్ది కొద్దిగా తగ్గుతూ వచ్చింది, మళ్ళీ పెరుగుతూ కొంచెం ఒడిదుడుకులతోనే ఉంది. ఎప్పుడైతే ట్రంప్ ఈ ఇప్పుడు మిగతా కంపెనీస్ పైన ఎవరైతే ఇన్వెస్టర్లు భరోసాగా ఉన్నారో వారికి ఆ భరోసా ఇలాగే ఉంచకుండా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల అలజడి కనుక రేగినట్లయితే వెంటనే ఇన్వెస్టర్లు సేఫ్ ఇన్వెస్ట్మెంట్ కింద మళ్ళీ వెంటనే బంగారం వైపు మళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇన్వెస్టర్లు బంగారం వైపు మళ్ళీ ఇన్వెస్ట్ అంతా బంగారం మీద పెట్టడానికి ట్రై చేస్తారో వరల్డ్ వైడ్గా, అప్పుడు క్రమంగా బంగారం ధర డిమాండ్ పెరిగి విపరీతంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఆ రకమైనటువంటి పరిస్థితే కొంత కనిపిస్తుంది. ఒక్కసారిగా నిన్ననే ఈ ధర అంతా కూడా పెరిగింది, రికార్డు గరిష్ట స్థాయికి బంగారం ధర. ఢిల్లీ మార్కెట్లో పది గ్రాములు ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పైకి చేరింది. ఒక్కరోజే ఆరు వందల ముప్పై రూపాయల పెరుగుదల మనం ఇక్కడ చూడొచ్చు. సో దేశీయంగా పసిడి వెండి ధరలు మరింత పెరిగాయి. ఢిల్లీ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారము పది గ్రాముల ధర ఆరు వందల ముప్పై పెరిగి సరికొత్త జీవనకాల గరిష్ట స్థాయికి ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై రూపాయలకు చేరుకుందనమాట. సో అలాగే వెండి ధర కూడా కిలో వెయ్యి రూపాయలు పెరిగింది ఒక్కరోజు, తొంభై నాలుగు వేలకు చేరుకుంది. అమెరికా కొత్త అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య విధానాలపైన నెలకొన్నటువంటి అనిశ్చితి కారణంగా అంతర్జాతీయ మార్కెట్లో విలువైన లోహాలకు గిరాకీ మళ్లీ పుంజుకుంది. దేశీయంగా ఆభరణ వర్తకులు, స్టాకిస్టులు కొనుగోలు పెంచడం కూడా వీటి ధర పెరుగుదలకు కారణమయ్యాయి. ఇక చూడొచ్చు, మనం అండర్లైన్ చేయొచ్చు, దేశీయ ఆభరణాల వర్తకులు, స్టాకిస్టులు కొనుగోలు పెంచడం. ఎప్పుడైతే ట్రంప్ నిర్ణయాలు అమెరికాలో అంతర్జాతీయ స్థాయి వ్యాపారాలకు సంబంధించినటువంటి నిర్ణయాల్లో అనిశ్చితి ఎప్పుడైతే కొనసాగుతుందో, ఆయన తీసుకున్న నిర్ణయాలు కొంత ఆందోళనకరంగా ఉంటాయో వెంటనే సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్గా అందరూ వెళ్ళేది బంగారానికి. నిన్న అదే జరిగింది. స్టాకిస్టులు అందరూ కూడా దీని మీద ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. వెంటనే ఒక్కసారిగా రేటు పెరిగిపోయింది. అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు బంగారం పది పాయింట్ రెండు సున్నా డాలర్లు పెరిగి రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా డాలర్ల వద్ద ట్రేడ్ అవగా, వెండి సున్నా పాయింట్ రెండు ఏడు శాతం పెరిగి ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది డాలర్లు పలికింది. కాగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర గత రికార్డ్ అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటిన ఎనభై రెండు వేల నాలుగు వందల స్థాయి వద్ద నమోదైంది. సో ఇప్పుడు దాన్ని మించిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై ఒకటికి వచ్చినటువంటి హైయెస్ట్ గరిష్ట రేటు ముప్పై ఎనభై రెండు వేల నాలుగు వందల రూపాయలు మించి ఇప్పుడు పది గ్రాముల బంగారం ధర ఢిల్లీ మార్కెట్లో ఎనభై రెండు వేల ఏడు వందల ముప్పై రూపాయలకు పెరిగింది. అంటే ఆల్ టైమ్ రికార్డ్స్. ఇప్పటివరకు ఇంతకు మించి బంగారం ధర ఎప్పుడు కూడా పెరగలేదు. ఇక ట్రంప్ ఇప్పుడు పౌరసత్వంతోనే గజిబిజి నిర్ణయాలు, కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు, అక్కడ ఒక స్టేబిలిటీ వచ్చి ఆయన వ్యాపారవేత్తలు పారిశ్రామిక అంతర్జాతీయ పారిశ్రామిక పరిశ్రమలకు సంబంధించి కానీ అంతర్జాతీయ వ్యాపారాల వాణిజ్యానికి సంబంధించి కానీ స్టేబిలిటీ నిర్ణయాలు తీసుకోకుండా అదే దూకుడు నిర్ణయాలతోటి అప్పటికప్పుడు సడన్ డిసిషన్లు కనుక తీసుకున్నట్లయితే ఈ ఈ బంగారం ధర ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మనం బంగారం ధర లక్ష రూపాయల తులం పెరుగుతుంది అనుకున్నాం, కానీ రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా అవసరం లేదు. ఇది జనవరి అంటే ఆల్మోస్ట్ ఫెబ్ మార్చి వరకే మార్చి వరకే లక్ష రూపాయలు చూసినా కూడా ఆశ్చర్యపోని అవసరం లేదు. ఏది ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలపైన డిపెండ్ అయి ఉంటాయి ఇవన్నీ కూడా. ఇప్పటికే కొన్ని తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో స్టాక్స్ వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఏంటి ఇది, ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ పాస్ చేస్తున్నాడు త్వర త్వరగా, ఏ ఎప్పుడు ఏ ఎలాంటి నిర్ణయం తీసుకుని దేనిపైన పన్ను పెంచుతారో, అంతర్జాతీయ స్థాయిలో నెలకొన్నటువంటి బైడెన్ నిర్ణయాలన్నీ కూడా ఇప్పటికే రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించారు. మరి కొత్తగా తీసుకున్నటువంటి నిర్ణయాలలో అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలకు సంబంధించిన నిర్ణయాలు పాజిటివ్గా ఉంటాయా లేకుంటే అవి అగ్రెసివ్గా ఉంటాయా అనేది కూడా ఇంకా పూర్తి స్థాయిలో తెలియదు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేశాడంటే అది మళ్ళీ ఒక దుమారంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. లేదా పూర్తి స్థాయిలో ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా తీసుకున్న నిర్ణయాల తర్వాత కూడా ఎలాంటి ఇన్వెస్టర్లు ఎలాంటి మక్కువ చూపించేదో కూడా తెలియదు. కాబట్టి సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ బంగారం ఎప్పుడైనా కూడా. కాబట్టి ఈ ట్రంప్ ఇప్పటికే కొంత వచ్చి రావడం రావడం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేయడం కొంత ఆందోళన కలిగించడంతో బంగారం వైపు ఇన్వెస్టర్లు మొగ్గు చూపారు. ఇది ఇలానే క్రమక్రమంగా కొనసాగి పూర్తిగా ట్రంప్ కనుక బొమ్మ ఇటు తిప్పకపోతే ఇది ఘోరంగా పెరిగి మార్చి వరకే లక్ష రూపాయలకు తులం పలిగినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అది గరిష్ట స్థాయికి చేరింది, ఇంకా పెరిగేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది బంగారం రానున్న రోజుల్లో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.